నువ్వుల చేను చూడండి ఎంత బాగుందో.
పచ్చటి మొక్కలకి తెల్లటి పూలు చేనంతా పరుచుకుని ఎంత బాగుందో చూడండి.
నేను ఇదే ఫస్ట్ టైం అండి.
ఇంత దగ్గరగా చూడడం. నువ్వుల చేను అంటే నువ్వుల పంట సాగు చేసే భూమి.
నేను ఇదే నేను ఇదే ఫస్ట్ టైం అండి నువ్వుల చేను చూడటం. చూడండి పువ్వులు ఎలా ఉన్నాయో.
దేవుడి గుడిలో గంట వేలాడుతున్నట్టు ఈ చేలో ప్రతి చెట్టుకి గంట ఆకారంలో ఉన్న పువ్వు వేలాడుతూ కనిపిస్తుందండి. నువ్వులు సైంటిఫిక్ నేమ్ సీసమమ్ ఇండికమ్. ఈ మొక్క గింజల నుండి నూనె తీస్తారు. దీనిని వంటల్లో ఉపయోగిస్తారు. నువ్వుల పంటను వేసవిలో సాగు చేస్తారు. విత్తనాలు మొలకెత్తే సమయంలోనూ పూత దశలోనూ తెగుళ్ల నుండి కాపాడుకోవాలి. విత్తనాలు వేసిన వెంటనే కలుపు నివారణ మందులు చల్లాలి. నువ్వుల నూనెను వంటలలో ఉపయోగిస్తారు. ఇంకా ఇది ఆరోగ్యానికి మంచిదని భావిస్తారు.
ఇదంతా నువ్వుల చేనేనండి.
నువ్వులలో పొటాషియం, కాల్షియం, ఐరన్, మెగ్నీషియం ఇంకా ఇతర పోషకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా అవసరం అని చెప్తారు. నువ్వులు జీర్ణక్రియకు మంచిది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి, ఇంకా గుండె జబ్బుల్ని తగ్గిస్తాయి. చూడండి ఈ పువ్వు ఎంత బాగుందో గంటాకారంలో.
పువ్వు అయితే ఈ విధంగా ఉంటుంది. ఆకులు ఇలా ఉంటాయండి.
చేను చూసిన తర్వాత ఈ విషయాలన్నీ పుస్తకాల్లో వెతికి నేర్చుకున్నాను.
మొగ్గ పువ్వు మీద ఉంది ఇప్పుడు నువ్వుల చేను.
అదే మీకు షేర్ చేస్తున్నాను. Please like, share and subscribe.